శివుణ్ణే బంధించిన శివభక్తుడి గురించి మీకు తెలుసా? ఒకప్పుడు గజేంద్రుడు అనే ఒక అసురుడు శివుడికి కఠోరంగా తపస్సు చేయడంతో శివుడు ప్రసన్నమై ఏం వరం కావాలో కోరుకోమంటాడు. గజేంద్రుడు తెలివిగా ఆలోచించి, శివ, నాకు ఏ చిన్న సమస్య వచ్చినా నేను నిన్ను పిలిచిన వెంటనే రావాలి అని అడుగుతాడు. దానికి శివుడు ఒప్పుకొని సరే అని అంటాడు. గజేంద్రుడు ప్రతి చిన్న సమస్యకు కూడా శివుణ్ణి పిలుస్తూ ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. వరం ఇచ్చాక తప్పదు అని శివుడు గజేంద్రుడి ప్రతి సమస్యను తీర్చేవాడు. అయితే ఇంతలో నారదుడు గజేంద్రుడి దగ్గరికి వెళ్ళి, ఎందుకు ప్రతిసారి శివుణ్ణి పిలుస్తున్నావు? శివుణ్ణే నీ లోపల ఉండేటట్టు నువ్వు చేయొచ్చు కదా అని చెబుతాడు. దాంతో గజేంద్రుడు నా మట్టి బుర్రకి ఇది తట్టనే లేదే అని అనుకొని శివుణ్ణి పిలిచి తనలో ఉండిపోమ్మని చెబుతాడు. శివుడు మాట ఇచ్చాడు కాబట్టి ఒక లింగ రూపంలో గజేంద్రుడి కడుపులోకి ప్రవేశిస్తాడు. కాలం గడుస్తూ ఉండే కొద్దీ శివుడు ఎవ్వరికి కనిపించకపోవడంతో పార్వతీదేవి మిగిలిన దేవతలందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి శరణు కోరుతారు. విష్ణుమూర్తి శివుణ్ణి ఎలా బయటకు రప్పించాడో తెలుసా? విష్ణుమూర్తి తన దివ్య దృష్టితో జరిగిన విషయం అంతా తెలుసుకొని శివగణాలందరినీ సమావేశపరిచి వాళ్ళతో పాటు శివుణ్ణి కీర్తిస్తూ పాటలు పాడుతూ గజేంద్రుడి రాజ్యం వైపు వెళ్తారు. గజేంద్రుడు శివభక్తుడు కాబట్టి తన రాజ్యం వైపు శివుణ్ణి కీర్తిస్తూ వస్తున్న శివభక్తుల్ని చూసి లోపలికి రాణిస్తాడు. దాంతో ఒక్కసారిగా అక్కడున్న వాతావరణం అంతా శివుడి కీర్తనలతో నిండిపోతుంది. ఎంతలా అంటే గజేంద్రుడు
కూడా శివుడి కీర్తనలు చేస్తూ నాట్యం చేస్తూ ఉంటాడు. అయితే గజేంద్రుడి కడుపులో ఉన్న శివుడు కూడా వీళ్ళ కీర్తనలకి పరవశించి పోయి తాండవం చేస్తాడు. అలా శివుడు తాండవం చేయడంతో గజేంద్రుడు శరీరం ముక్కలుగా చీలిపోయి శివుడు బయటకు వస్తాడు. అలా చావు బతుకుల్లో ఉన్న గజేంద్రుడు శివుణ్ణి ఒక వరం అడుగుతాడు. ఆ వరం వల్లే వినాయకుడు జన్మిస్తాడు.